Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి శనగపప్పు ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ చేసే స్టైల్లో శనగపప్పు టమాటో ఎగ్ కర్రీ ఇలా కాకుండా ఇలా ఒకసారి శనగపప్పుతో కాంబినేషన్గా బాయిల్డ్ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా జీరా వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 5 to 6 పచ్చిమిర్చీస్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకొని మరోసారి మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ ఆఫ్ శనగపప్పుని half an hour before soak చేసుకొని వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా శనగపప్పుని తీసుకొని వేసుకోండి. ఇప్పుడు శనగపప్పుని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఒక 2 to 5 minutes ఆయిల్లో మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 2 to 5 minutes అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఆయిల్లో ఒక 2 మినిట్స్ పాటు ఎంత చక్కగా బాయిల్డ్ అయిపోయిందో. నెక్స్ట్ ఒక పండు టమాటోని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. Next 1 tablespoon of salt వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
వాటన్నింటినీ ప్రాపర్గా మిక్స్ చేశాక మరో 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఎగ్స్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను 4 ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా ఎగ్స్ని తీసుకొని ఒక్కొక్కటిగా వేస్తూ వాటర్ ఇంకా కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. అండ్ ఇక్కడ నేను ఎగ్స్ని ఒక బౌల్లో బాయిల్ చేసుకున్నాను కాబట్టి ఇలా పీల్ వచ్చేసింది. మీరు కావాలంటే ఎలక్ట్రిక్ ఎగ్ బాయిలర్ ఉంటుంది కదా, సో దాంట్లో పీల్ రాకుండా చాలా ప్రాపర్గా బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, బాయిల్ అవుతున్నాయి. సో మనం వాటర్ని కాస్త మగ్గేంతలాగా బాయిల్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకో 5 to 10 minutes మూత పెట్టేసి హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి, హై ఫ్లేమ్లో మనకి చాలా బాగా బాయిల్డ్ అయిపోయి ఎగ్స్కి ఆ ఫ్లేవర్ అనేది పడుతుంది. సో అవి సూపర్ టేస్టీగా వస్తాయి. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీర యాడ్ చేసి గార్నిష్ చేసేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు బాయిల్డ్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీని మనం ఎప్పుడు చేసే స్టైల్లో కాకుండా ఇలా నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. సూపర్ టేస్టీగా సూపర్ యమ్మీగా ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.